Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో పవర్ ఆఫ్ ప్రైజ్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం తండ్రి యాకోబు తన బిడ్డలను ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో అందులో మొదటి భాగంగా యాకోబు తన యొక్క మొదటి కుమారుడు, ప్రథమ పుత్రుడు రూబేనును ఆశీర్వదిస్తూ ఉన్నారు. సో రూబేను గురించి ఆయన చెప్తున్న మాట, రూబేను నీవు నా పెద్ద కుమారుడు, ఆదికాండం నలభై తొమ్మిది రెండు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె చంచలుడువై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచం మీదకెక్కితివి, దానిని అపవిత్రము చేసితివి. అతడు నా మంచం మీదకెక్కాను అని చెప్పి రూబేను గురించి యాకోబు తన యొక్క బిడ్డలు ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తూ ప్రథమ కుమారుణ్ణి ఆయన ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రూబేను గొప్ప ఆరంభం, ఆరంభం తంది చాలా గొప్పగా ఉంటుంది. రూబేను యాకోబు యొక్క మొదటి పుట్టినవాడు. మొదట పుట్టినవానికున్న ఆశీర్వాదము, దిగ్గుణ ఆశీర్వాదము, కుటుంబ నాయకత్వము, ఆధ్యాత్మిక ప్రాధాన్యత వారికి సహజంగా మొదటి పుట్టిన వారికి ఉంటాయి. దేవుడు అతనికి విశేషమైన స్థానాన్ని, ప్రథమ పుట్టిన బిడ్డలను దేవుడు వారికి విశేషమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. కానీ అస్థిరత అతని జీవితాన్ని నాశనం చేసింది. ఉన్నతమైన స్థానాన్ని రూబేను ప్రథమ కుమారుడిగా పుట్టే ఆధిక్యత దేవుడు తనకిచ్చినప్పటికీ తన అస్థిరత తన జీవితాన్ని నాశనం చేసింది. యాకోబు చివరి రోజుల్లో చెప్పిన మాటలు చాలా తీవ్రమైనవి. నీరు మరుగుతున్న నీటిలా అస్థిరుడవు. అస్థిరత అంటే నిర్ణయంలో నిలబడలేకపోవడం, పవిత్రతలో నిలకడలేకపోవడం, తాత్కాలిక భావాలతో తప్పు నిర్ణయాలు చేయడం. రూబేను ఒక తప్పు నిర్ణయం మొత్తం జీవిత ఆశీర్వాదాలను కోల్పోయేలా చేసింది. అయితే రూబేను తప్పు చేసినప్పటికీ కొన్ని మంచి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రూబేను పూర్ణంగా చెడ్డవాడని కాదు. యోసేపును అన్నదమ్ములందరూ కూడా చంపడానికి ప్రయత్నించినప్పుడు రూబేను తన యొక్క తమ్ముడైన యోసేపును రక్షించి ఉన్నాడు. అంటే అతనికి దయ, ప్రేమ, బాధ్యతలు ఉన్నాయి. కానీ మంచి లక్షణాలు ఉన్నప్పటికీ అస్థిరత, పవిత్రతలో విఫలము అతని ఆశీర్వాదాన్ని లేకుండా చేసింది. సో పెద్ద ఆశీర్వాదాలు ఉండాలి అంటే చిన్న విషయాలలో కూడా మనము నమ్మకంగా ఉండాలని దేవుడు మనకి రూబేను ద్వారా ఒక సందేశాన్ని మనకిస్తూ ఉన్నాడు. నీతి నిర్ణయాలలో నిలకడ, పవిత్రతలో స్థిరత్వము, కుటుంబ బాధ్యతలో నిజాయితీ, భావోద్వేగాలకు లోను కాకుండా ఆత్మీయ బలముతో నడవడం, అవకాశము వచ్చిన మంచి అవకాశాన్ని కోల్పోయిన దేవుని కృప మనలను మళ్ళీ నిలబెడుతూ ఉంది. కాబట్టి ఈ రోజున రూబేను కేవలం తన యొక్క నిర్ణయాలలో నిలబడలేకపోవడం, పవిత్రతలో నిలబడలేకపోవడం, తాత్కాలికమైన భావోద్వేగాలకు తను తప్పు నిర్ణయాలు తీసుకుని తన జీవితాన్ని కంప్లీట్గా నాశనం చేసుకున్నాడు. దేవుడు తనకు ఒక మంచి స్థానాన్ని, మంచి అవకాశాన్ని ఇచ్చినప్పుడు మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు, వాటిని మనం సరైన రీతిలో మనం ముందుకు వెళ్ళకపోతే మన జీవితము పతనం అవుతుంది అని రూబేన్ ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి యవన బిడ్డలారా, ఇక్కడ యాకోబు తన గురించి చెప్తున్న మాట, యాకోబు చెప్తున్న మాటలో, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. యాకోబు తనకు మొట్టమొదటి కుమారుడు పుట్టేటంత వరకు కూడా తన యొక్క శక్తిని, తన బలాన్ని తను వేరేగా ఉపయోగించుకోలేదు. తనకిచ్చిన శక్తి బలం అంతా కూడా మంచిగా దైవ చిత్తానుసారంగా తను ముందుకు వెళ్ళాడు. అందుకనే అంటూ ఉన్నాడు ఆయన, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీకు దేవుడు ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చారు, కానీ నీవు దాన్ని పాడు చేసుకున్నావు అని చెప్పి యాకోబు తన గురించి తండ్రి తన కుమారుడైన రూబేను కొరకు చెప్పి ఉన్నాడు. ఈ రోజున యవన బిడ్డలారా, మీ బలమును, మీ శక్తిను, మీ ఔన్నత్యాన్ని, మీ బలాతిశయాన్ని జాగ్రత్తగా కాపాడుకోనండి. మంచి బిడ్డలను దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మన జీవితాల్లో తప్పిపోయే పరిస్థితులు రానీక మంచి నిర్ణయాలతో, మంచి ఉద్దేశంతో, మంచి తలంపులు, ఆలోచనలతో ముందుకి సాగాలి అని మనకి వాక్యం తెలియచేస్తూ ఉంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు గొప్ప దేవుడివి, కృపా కనికరాలు కలిగిన దేవుడివయ్యా, నువ్వు మహారాజువి తండ్రి. నాయనా, ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా అస్థిరంగా కానీ, లేకపోతే నీ మార్గాలలో నిలకడగా నడవలేని పరిస్థితులు కానీ ఒకవేళ ఎవరికైనా సరే ఉన్నట్లయితే వాళ్ళ హృదయాన్ని ప్రభువా మీ వైపు మీరు తిట్టుకొన తిప్పుకొనండి. నాయన, నీతి మార్గాలలో నిలకడగా, పవిత్రతలో స్థిరత్వంగా, కుటుంబ బాధ్యతలో నిజాయితీగా, భావోద్వేగాలకు లోను కాకుండా ఆత్మీయ బలముతో ముందుకు నడుచున్నట్లుగా మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పవర్ ఆఫ్ ప్రైజ్లో జాయిన్ అవ్వండి.
లైక్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.